Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, మనకి ఇంకా 3 డేస్లో న్యూ ఇయర్ వస్తుంది 2025. సో అందుకు గాను లాస్ట్ బ్యాచ్లో మన క్రిస్మస్ సంబంధించిన బ్యాచ్ పెట్టి ఉన్నాము. మళ్ళీ చాలామంది మెసేజెస్, కామెంట్స్ పెడుతున్నారు. సో గైస్, 2025 జనవరి 5వ తారీఖున new year offer total Tally training అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తో మాత్రమే జస్ట్ ఫర్ 3500 ఛార్జ్ చేసి ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే TALLY LOKESH సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఉన్నారో, మీరు ఇమీడియట్గా ఈ యొక్క కోర్సులో లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటారో, మీరు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఇమీడియట్గా ఎన్రోల్ అవ్వచ్చు. మన ఛానల్ ఫాలో అవుతున్న లోకల్స్ కానీ, లైక్ ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఎవరైనా కానివ్వండి, full fledged Tally Prime course మీరు నేర్చుకోవాలనుకుంటే, present Tally Prime 5.1 latest version content మీరు నేర్చుకోవాలనుకుంటే, మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. సో యాక్చువల్లీ మన ప్రైస్ వచ్చేసి 7000 అలా ఛార్జ్ చేస్తాం. అలాంటిది so new year bumper offer just for material and certification cost 3500కే నేను మీకు కోర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అసలు అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేను క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు లైవ్ సెషన్స్ విని మీకు ఓన్ బిజినెస్ ఉంటే, ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు తెలుసుకోవాలనుకుంటే, మీరు ఇమీడియట్గా లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Course duration just for 30 days మాత్రమే ఉంటుంది. సో ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే Tally ISO certification, Tally soft copy materials, Tally live recording videos. ఒకవేళ మీరు ఇన్ టైంలో క్లాసెస్కి అటెండ్ అవ్వలేకపోయినా ఏ రోజు లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఆ రోజు మీకు రావడం జరుగుతుంది. ఓకే, సో వాటితో పాటు లైక్ మీకు ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, అది కూడా డిస్కస్ చేస్తాను. సో తర్వాత జాబ్ అసిస్టెన్సీ 100% ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అవుతున్న వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ లైవ్లో మీరు సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్లో మీరు కోర్సు నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో ఎన్రోల్ అవ్వచ్చు.
Just for material and certification కాస్టే 3500 ఉంటుంది. ఎలాంటి కోర్స్ ఫీజు అనేది ఛార్జ్ చేయట్లేదు. ఓకే, యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనం 7000 అలా ఛార్జ్ చేస్తాం. ఇక్కడ న్యూ ఇయర్ బంపర్ ఆఫర్ కింద జనవరి 5వ తారీఖున మనం బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. Okay, batch timing morning 7 AM to 8 AM ఉంటుంది. మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Course duration just for 30 days మాత్రమే ఉంటుంది. ఓకే, సో లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి. సో లాస్ట్ బ్యాచ్ ఆల్మోస్ట్ fill అయిపోయింది. ఈ బ్యాచ్లో మీరు లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, ఏవైనా కోర్సులో మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే సార్, కోర్స్ కంటెంట్ ఏం నేర్పిస్తారని చూసుకున్నట్లయితే GSTR 1 filing, GST 3B filing, తర్వాత ఈవే బిల్ అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి. ఓకే, సో తర్వాత మనకి like purchase order, sales order, batch wise maintenance, godown transfer, TDS, TCS, e-way bill, e invoice, okay, trading company, service company, manufacturing company, okay, VAT, multi currency, inventory management, opening balance, తర్వాత మనకి bill wise maintenance, interest calculation, hospital accounting, college accounting, school accounting, groups and ledgers, hospital accounting, petrol pump accounting. Okay, so తర్వాత మనకి లైక్ అకౌంట్స్ ఫండమెంటల్స్ కావచ్చు. ఇలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, రియల్ టైమ్ ట్యాక్స్ ఇన్వాయిసెస్తో సబ్జెక్ట్ ఏ విధంగా నేర్పించాలనేది నేను మీతో క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. సో 1 జనవరి 2025న మనము న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా మనకి 1 వీక్ టైం ఉంది. సో ఎవరైతే ముందుగా ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళే బ్యాచ్లో ఉంటారు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటుంది. టోటల్గా కోర్స్ ఫీజు అనేది 0 ఉంటుంది. Only material and certification cost మాత్రమే 3500 మీరు ఛార్జ్ చేయాలి, అంతే. ఇంక రిమైనింగ్ కోర్స్ అంతా కూడా ఫ్రీగానే ఉంటుంది. ఓకే, సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను. డైలీ రికార్డింగ్ వీడియోస్ మీకు సో క్లాస్ కంప్లీట్ అవుతానే గ్రూప్లోనే ఉంటాయి. వాటిని డౌన్లోడ్ చేసుకుని మీరు n number of times classes వింటూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Okay, limited seats 30, daily 1 hour ఉంటుంది. 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. జనవరి 5వ తారీఖున 2025 న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. So basic to advance level training ఉంటుంది. హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, ట్రైనర్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ఎవరైనా కావచ్చండి. కోర్సు మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు.
సో లైక్ ఇక్కడ లైక్ ఏం చెప్పొచ్చు అంటే మనకి ఇంకా ఈ యొక్క చాలామంది కూడా ఇంటర్మీడియట్ చదివినా, ఎంకామ్ చదివినా, డిగ్రీ చదివినా, ఎంబీఏ చదివినా ఎవరైనా కావచ్చండి. ఓకే, లైవ్ సెషన్స్ విని లైవ్లో మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవాలనుకుంటే 100% మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో జనవరి 5వ తారీఖున 2025న న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. మార్నింగ్ 7 AM to 8 AM batch ఉంటుంది. సో ఇది న్యూ ఇయర్ ఆఫర్ ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లైవ్ సెషన్స్ లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్లో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. So mobile number 6302514887, 6302514887, 6302514887. నా నెంబర్ నా ఛానల్లో తమ్నైల్స్ మీద చాలా చోట్ల ఉంటుంది. డైరెక్ట్ కాల్ అయినా చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి. కోర్స్ ఇండెక్స్, కోర్స్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. అవన్నీ మీరు చూసుకొని మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. 30 డేస్ బిఫోర్కి, 30 డేస్ ఆఫ్టర్కి మీరు ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకునే క్యాపబిలిటీ మనం తెప్పించడం జరుగుతుంది. సో కాబట్టి లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతున్న స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, లెక్చరర్స్ కానీ, ట్రైనర్స్ కానీ ఎవరైనా కావచ్చండి, జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? సో చూడండి, జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అన్నీ చూసుకొని మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, ఓన్ అకౌంట్స్ బిజినెస్ మెయింటైన్ చేయాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. తర్వాత మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయండి. అమెజాన్లో కూడా మన మెటీరియల్స్ ఉంటాయి, TALLY LOKESH materials. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటిని పర్చేజ్ చేసి మీరు 100% వాటి ద్వారా యూట్యూబ్లో వీడియో చూసి ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. అది మీ choice. Okay, so Tally Lokesh materials 999తో మనకి అమెజాన్లో ఉంటాయి. వాటిని పర్చేజ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. రియల్ టైంలో 100% ఉపయోగపడతాయి. ఇంటర్వ్యూలో కూడా ఈజీగా సక్సెస్ అవుతారు. ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.